బెస్ట్ బుక్ ఇది. ఇది నా హ్యాండ్ రైటింగ్. నాకు ఒక diet chart ఇచ్చారని చెప్పాను కదా, అంటే తినాల్సినవి తినకూడదు, హెల్దీ డైట్ చార్టే కాబట్టి. Hello, hi, welcome back to our channel Sushma's Sweet Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే another day in my life vlog తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ మార్నింగ్ నుంచి Vlog అయితే స్టార్ట్ చేశాను. అండ్ కొన్ని ఫ్యూ వర్క్స్ అయితే కూడా చేసుకున్నాను అనమాట. లైక్ బెడ్షీట్స్ చేంజ్ చేయడం, సోఫా కవర్స్ ఇలాంటివన్నీ కూడా చేంజ్ చేసి కొంచెం డస్టింగ్ అలాంటివన్నీ కూడా చేసేసుకొని వాక్యూమ్ అంతా కూడా పెట్టేశాను అనమాట. సో ఓకే, ఇంకా మామూలు హౌస్ హోల్డ్ చోర్స్ అన్ని కూడా చేసుకుంటూ ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ లోకి అయితే మాత్రం తలకాయ కూర చేస్తున్నానండి. చాలా చాలా యమ్మీగా కుదిరింది, చాలా బాగుంది. ఈ రెసిపీ అయితే మాత్రం బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. అలా చేశాను అండ్ చాలా యమ్మీగా కూడా కుదురుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఈ కర్రీ అయితే మాత్రం మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి, బట్ కానీ చాలా మంత్స్ అయిపోయింది చేసి అండ్ షేర్ చేసి. సో ఇప్పుడైతే కొత్త వాళ్ళు ఎవరైనా వాచ్ చేస్తుంటారు కాబట్టి నేను రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. సో ఓకే, ఇంకా మార్నింగ్ నుంచి నేను ఏం చేశాను ఏంటి అంతా కూడా Vlog వాచ్ చేసేయండి. అండ్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ హిట్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. So let's get vlog started. ఇంకా మార్నింగ్ thala koora తీసుకురావడానికి అని చెప్పేసి మార్కెట్కి వెళ్ళారు కదా, ఇంకా అక్కడ వెజిటబుల్స్ కూడా పర్చేస్ చేసుకొని వచ్చారనమాట. ఇంకా అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకొని ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కర్బూజా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మస్క్ మిలన్తోనే సరిపెట్టేసుకుంటున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అనేది త్వరగా తినేద్దాం అని చెప్పేసి జస్ట్ మార్నింగ్ సింపుల్గా తీసుకుంటున్నాము.
ఇంక ఈ సోఫా కవర్స్, దివాన్ కవర్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసేసి నీట్గా వాష్కి అయితే వేసేస్తున్నాను. ఓవరాల్గా మార్నింగ్ cleaning అంతా కూడా అయిపోయినట్టే అనమాట. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం వెల్లుల్లి అంతా కూడా రెడీ చేసేసుకొని ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ చేసేసుకుంటున్నాను. అండ్ thala koora అయితే మంచిగా వాష్ చేసేసుకోవాలి. దానికన్నా ముందు ఇలా బ్రెయిన్ అయితే సపరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం మ్యాష్ అయిపోతుంది కాబట్టి. ఇంకా అది వాష్ చేసేసుకొని పక్కన పెట్టేశాక కుక్కర్ ప్లేస్ చేసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని two teaspoons ginger garlic paste వేసేసుకొని అది ఫ్రై అయిపోయాక వాష్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసి జస్ట్ ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఫైవ్ విజిల్స్ కోసం ఇంక కుక్కర్ పెట్టేశాక ఇంకా మసాలా అయితే రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. మెయిన్ అయితే ఈ మసాలానే అండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో లవంగా, చెక్క, ఇలాచి, కొబ్బరి, కొబ్బరి హోల్ ఒక చిప్ అంతా అండి చిన్నదైతే, అండ్ అలాగే అల్లం, వెల్లుల్లి, సోంపు, మిరియాలు టూ టీ స్పూన్స్ అంతా గసాలు వేసేసుకొని ముందుగా ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక గుప్పెడు, two medium size onions, two medium size tomatoes, ఒక చిన్న కప్ అంతా కర్డ్, త్రీ టీ స్పూన్స్ కారం, త్రీ టీ స్పూన్స్ ధనియా పౌడర్స్, కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ గ్రేవీకి మసాలానే అండి whole of the important thing. And kadai place చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో కరివేపాకు, మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసుకొని ఆయిల్ ఫ్లోట్ అయ్యేదాకా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలన్నమాట.
ఇంకా ఆలోపు రైస్ కూడా పెట్టేస్తున్నాను వైట్ రైస్కి. ఇంకా అది ఒక పక్క కుక్కర్కి పెట్టేశాను. ఇంక ఇదైతే విజిల్స్ వచ్చేసింది, సపరేట్ బౌల్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట. ఇంకా మసాలా అంతా కూడా అడుగంటకుండా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. ఇంకా జస్ట్ గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని యాడ్ చేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే బానుకి బుక్స్ అన్నీ కూడా సపరేట్ చేస్తున్నాను, ఇంకా టెన్త్ అయిపోయింది కదా అందుకోసం.
ఇది నా హ్యాండ్ రైటింగ్, కానీ అప్పట్లాగా ఇప్పుడు పడట్లేదు నాన్న. Telugu రాయడమే కష్టం నాకు.
యూజ్ అయ్యే బుక్స్ అన్నీ ఒక పక్క, యూజ్ కానివన్నీ ఇంకో పక్క పెట్టి సపరేట్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు కొత్త బుక్స్ అన్నీ కూడా వస్తాయి కదా, అవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి కాబట్టి ఇంకా బాను కూడా క్రాస్ చెక్ చేసేసుకుంటున్నాడు. అండ్ ఇక్కడ గ్రేవీ అయితే మంచిగా ఆయిల్ ఫ్లోట్ అవుతుంది కదా, ఇంకా ఈ టైంలో మనం బాయిల్ చేసి పెట్టుకున్న thala koora ముక్కలన్నింటినీ కూడా విత్ వాటర్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నాకు కొంచెం కారం తగ్గింది అనిపించింది, అందుకోసం జస్ట్ టూ టీ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాం ఒక ఫైవ్ మినిట్స్కి అనగా అప్పుడు మనము వాష్ చేసి పెట్టుకున్న బ్రెయిన్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఎక్కువగా కలపకుండా జస్ట్ సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా లంచ్ అయితే సర్వ్ చేసేసుకుంటున్నాం అనమాట ముగ్గురం కూడా.
హలో అండి, ఇంక ఇప్పుడైతే లంచ్ అంతా కూడా ఫినిష్ చేసేసుకున్నాము. తలకాయ కూర మాత్రం అదిరిపోయింది, చాలా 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 బాగా కుదిరిందండి. జస్ట్ నేనే వండి నేనే చెప్తున్నా అని కాదు, కానీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. మీరు డెఫినెట్గా ఇలా ట్రై చేసి మీరే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, ఓకేనా? నేను లాస్ట్ Vlog షేర్ చేశాను కదా thyroid అని చెప్పేసి, అండ్ డాక్టర్ దగ్గర చూయించుకున్నాను. నాకు ఒక diet chart ఇచ్చారని చెప్పాను కదా, దానికోసం ఒకరైతే కామెంట్ చేశారనమాట, diet chart వీలైతే షేర్ చేయండి if you don't mind అని చెప్పేసి. ఎందుకండి దాంట్లో ఏముంది, షేర్ చేస్తే ఇంకా నలుగురికి హెల్ప్ అవుతుంది కదా. మీరు కామెంట్ చేసినందుకు చాలా చాలా thanks అండి, పది మందికి హెల్ప్ అవుతుంది కూడా ఇది. సో నేను లాస్ట్ Vlog షేర్ చేసి ఉండాల్సింది, బట్ నేను మర్చిపోయాను. డెఫినెట్గా ఇప్పుడు ఈ Vlog షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. So dos and do nots అంటే తినాల్సినవి తినకూడనివి ఏంటేంటి అని చెప్పేసి మీకు క్లారిటీ వస్తుంది కదా, డెఫినెట్గా నేను అదైతే షేర్ చేస్తున్నాను, చూసేయండి.
సో నాకు ఇచ్చిన diet chart అయితే ఇదండి. నేను చూయించుకుంటున్న హాస్పిటల్ అయితే భార్గవ్ ఎండోక్రైన్ హాస్పిటల్ అనమాట. ఇక్కడైతే నేను చూయించుకుంటున్నాను. వాళ్ళు ఇచ్చిన diet chart అండి ఇది. తినవలసినవి తినకూడనివి అని చెప్పేసి ఇలా రెండు రకాలుగా డివైడ్ చేసి ఇచ్చారు. సో ఇక్కడైతే ఫస్ట్ అరగంట walking చేయాలి పర్ డే, ఒక నాలుగు లీటర్ల నీళ్ళు అయితే తప్పకుండా తీసుకోవాలి, అంతకన్నా తక్కువ అయితే అవ్వకూడదు, ఎక్కువైనా పర్లేదు. ఫోర్ టు ఫైవ్ లీటర్స్ దాకా వాటర్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే గ్రీన్ టీ కానీ పాలు కానీ తీసుకోవచ్చు. రాగి జావా, మజ్జిగ, బార్లీ జావా ఇవన్నీ కూడా మార్నింగ్స్ చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. అండ్ తినకూడని లిస్ట్లో అయితే వెన్న, ఫాస్ట్ ఫుడ్, కాఫీ, టీ ఇలాంటివి అస్సలు టచ్ చేయకూడదని చెప్పేసి అన్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, పుల్కా, దోశ, ఓట్స్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇడ్లీలు అయితే జస్ట్ ఒక టూ తీసుకోవాలి, పుల్కా అయితే ఒకటి, దోశ ఒకటి చిన్నది, ఓట్స్ అయితే వన్ కప్ ఆఫ్ ఓట్స్ తీసుకోవచ్చు. ఎర్ర గోధుమ రవ్వ అయితే ఉప్మా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఉడికేసిన గుడ్లలో తెల్లసొన మాత్రమే తీసుకోవాలి. మొలకలెత్తిన గింజలు తీసుకోవచ్చు, పచ్చికూరగాయల ముక్కలన్నీ కూడా తీసుకోవచ్చు. నూనె, కొబ్బరి చట్నీలు, వేరుశనగ చట్నీలు, పచ్చసొన ఇవి అస్సలు టచ్ చేయకూడదని చెప్పేసి అన్నారనమాట. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు. Just one cup of brown rice అంటే దంపుడు బియ్యం అంటారు కదా, అవి తీసుకోవచ్చు. అండ్ అన్ని రకాల కూరగాయలు తీసుకోవచ్చు, ఆకుకూరలు తీసుకోవచ్చు, వాటితో రసం, పప్పు, సాంబార్ ఇవన్నీ కూడా మనం తీసుకోవచ్చు అనమాట. దుంపకూరలు అయితే అసలు తీసుకోకూడదండి. ముల్లంగి కానీ, క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, ఆలు కానీ కొన్ని ఉంటాయి కదా, ఆ దుంపకూరలు అన్నీ కూడా మనము అస్సలు టచ్ చేయకూడదు. నెక్స్ట్ ఒక గ్లాసు పల్చటి మజ్జిగ కానీ, అన్ని రకాల పండ్లలో ఏదో ఒక రకం పండు కానీ మనము ఈవినింగ్ స్నాక్గా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే పెరుగు, అరటిపండు, సపోటా, మామిడి, పనస, సీతాఫలం ఇవన్నీ కూడా మనం మితంగా తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. బట్ పూర్తిగా తీసుకోకపోతే ఇంకా మంచిదనమాట. ఇంకా Thums Up, Coke, soft drinks ఇవి అస్సలు టచ్ చేయకూడదంట అండి. బ్రౌన్ బ్రెడ్ తీసుకోవచ్చు, ఫ్రూట్ బ్రెడ్ తీసుకోవచ్చు, స్వీట్స్ ఏవైనా కూడా తినచ్చు అని చెప్పేసి అన్నారు. అండ్ నైట్ డిన్నర్ అయితే వారానికి రెండు సార్లు మాత్రమే దంపుడు బియ్యంతో రైస్ తీసుకోవచ్చు అంట. ఇంకా మిగతా సమయాల్లో మనం ఏదైనా వెజిటబుల్స్ సలాడ్ తీసుకుంటే మరీ మంచిది. మైదా పిండి, బియ్యం పిండితో చేసిన పదార్థాలు అస్సలు టచ్ చేయకూడదంటండి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ రైస్ తినచ్చు, చపాతీ, గోధుమ రవ్వ, రాగి, జొన్న పిండితో చేసిన పదార్థాలు ఏవైనా తినచ్చు అంట. ఇంకా తినకూడదు అయితే వేపుడు కూరలు, నూనెలతో చేసిన వంటకాలు అస్సలు టచ్ చేయకూడదంటండి. అంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, అవి అస్సలు టచ్ చేయకూడదు. రోటి పచ్చళ్ళు తినచ్చు, అప్పడాలు, వడియాలు, చిప్స్, ఊరగాయలు ఇవి అస్సలు టచ్ చేయకూడదు. అండ్ చికెన్ తినచ్చు, చేపలు తినచ్చు, జస్ట్ ఒకటి లేదా రెండు ముక్కలు మాత్రమే తినచ్చు. అది మంత్లీ వన్స్ మాత్రమే, వితౌట్ గ్రేవీ తినాలంట, అంటే గుజ్జు లేకుండా తినాలని చెప్పేసి అన్నారు. రొయ్యలు, mutton అస్సలు టచ్ చేయకూడదంటండి. సో అదనమాట diet chart వరకు తినాల్సినవి, తినకూడనివి అవి. అండ్ పర్ డే మనం చేయాల్సిన ఎక్సర్సైజ్ హాఫ్ అన్ అవర్ వరకు చేయొచ్చు. అసలు ఏమేమి చేయొచ్చు అంటే అది ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేయొచ్చు. Walking, jogging, skipping, swimming, cycling, yoga, meditation ఇవన్నీ కూడా మనం చేయొచ్చు. బట్ ఇక్కడ ఏజెస్ అయితే ఇచ్చారు కాబట్టి ఏజ్ చూద్దాం. ఫార్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళు నడక చేయొచ్చు, జస్ట్ walking మాత్రమే చేయొచ్చు. ఫిఫ్టీన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు జాగింగ్, స్కిప్పింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్ ఇవన్నిట్లో ఏదో ఒకటి ప్రిఫర్ చేయొచ్చు, అది మన ఇష్టం అనమాట. అండ్ నెక్స్ట్ యోగా, మెడిటేషన్ అయితే ఎవరైనా చేయొచ్చు అండి, అన్ని వయసు వాళ్ళు మనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. హాఫ్ అన్ అవర్ అనేది కాదండి, వన్ అవర్ వరకు మనం చేసుకోవచ్చు అనమాట. మన కెపాసిటీని బట్టి మనము ఇవన్నీ కూడా ఫాలో చేయాలి. సో ఇది diet chart అండ్ మనకు రోజువారీ ఎక్సర్సైజెస్ లిస్ట్ అనమాట. ఓకే, ఇవన్నీ కూడా ఫాలో చేసి మనకు మెడికేషన్ కరెక్ట్ గా తీసుకున్నామంటే thyroid ని మనము ఢీ కొట్టచ్చు, బాగా తగ్గించుకోవచ్చు. సో అదనమాట ఈ diet chart మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. thyroid ఉన్న వాళ్ళకి మాత్రమే అండి, అది కూడా ఎవరెవరి కెపాసిటీని బట్టి ఉంటుంది, మీరు అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. నేను షేర్ చేసింది ఇది అలానే ఫాలో చేయాలనేది ఏమీ లేదు, బట్ కానీ ఇది హెల్దీ డైట్ చార్టే కాబట్టి ప్రాబ్లం అయితే ఏమీ లేదు, సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమి ఉండవు అనమాట. thyroid ఉంది అంటే ఇదే ఫాలో చేయాలనేది ఏమీ లేదు, మీరు హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు ఫాలో చేయండి. బట్ నాకు ఇచ్చింది నేను జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా లంచ్ అంతా కూడా చేసేసుకొని కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అలాగా walking స్టార్ట్ అయిపోయాము. నేను బాను ఇద్దరం కూడా జస్ట్ అలా వాక్ స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఈ మధ్యన ఈవినింగ్స్ అలా వెళ్తూ ఉన్నాము ఇద్దరం. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఈ ప్లేస్. మంచిగా walking అంతా కూడా ఫినిష్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళేసామన్నమాట. సో అంతే అండి, ఇవాళకి Vlog అయితే ఏం చేసేస్తున్నాను. Vlog నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.